ఇంకొద్ది గంటలో ప్రీమియం షోలు స్టార్ట్ కాబోతున్న టైంలో ఓజీకి ఊహించని షాక్ తగిలింది. తెలంగాణ ప్రభుత్వం తరపున హోంశాఖ స్పెషల్ సెక్రటరీ టికెట్ ధరలు పెంచుకోవడానికి ఇచ్చిన జీవో చెల్లదని, దాన్ని తక్షణం రద్దు చేస్తున్నట్టు జస్టిస్ శ్రవణ్ కుమార్ ఆదేశాలు జారీ చేయడం ఇండస్ట్రీని కుదిపేసింది. తదుపరి విచారణను అక్టోబర్ 9కి వాయిదా వేయడంతో నైజాం హక్కులు కొన్న దిల్ రాజుతో పాటు నిర్మాత డివివి దానయ్యకు సంక్లిష్టమైన పరిస్థితి ఎదురవుతుంది. టైం చాలా తక్కువగా ఉండటంతో దీన్ని కౌంటర్ చేయడం కూడా సమస్యే. గతంలో గేమ్ చేంజర్ సమయంలో హోంశాఖ ఇచ్చిన అండర్టేకింగ్ ఇప్పుడు ఈ సమస్యకు ప్రధాన కారణంగా చెప్పుకుంటున్నారు. అసలు స్పెషల్ ప్రీమియం షోకు టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చే అధికారం లేదని పిటిషన్ వేసిన మహేష్ యాదవ్ తరపున వాదించిన లాయర్ చెప్పింది సబబుగా ఉండటంతో కోర్టు టికెట్ రేట్లు అమలు ఆపేసింది. ఇప్పటికే ప్రీమియం షో టికెట్లను ఒకటి 800 రూపాయల చొప్పున మొత్తం అమ్మేశారు. రేపటి నుంచి వీకెండ్ దాకా హైదరాబాద్లో పెద్ద ఎత్తున అడ్వాన్స్ బుకింగ్ జరిగిపోయాయి. ఇప్పుడు ఈ కోర్టు ఆర్డర్ ప్రకారం అదనంగా తీసుకున్న మొత్తాన్ని ఆడియన్స్కి రీఫండ్ చేయడము లేదా షోలని క్యాన్సిల్ చేసి పాత రేట్లు ఫ్రెష్ బుకింగ్ పెట్టడమో చేయాలి. అయితే షోలు ఆపేయమనే ఆదేశాలు లేకపోవడంతో ఫ్యాన్స్ హమ్మయ్య అనుకుంటున్నారు. పుష్ప 2 టైంలో తలెత్తిన వివాదం వల్ల ఇకపై టాలీవుడ్కు ఎలాంటి టికెట్ హైక్స్ ఉండవని అప్పట్లో సినిమాటోగ్రఫీ మంత్రి ప్రకటించడం మీడియా సాక్షిగా వచ్చింది. ఆ తర్వాత సంక్రాంతి సినిమాల నుంచే ఆ మాటలు పక్కన పెట్టేసి యథావిధిగా పెంపులు ఇవ్వడం కంటిన్యూ అవుతుంది. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్న దిల్ రాజు ఇప్పుడు ఓజీ హక్కులు కొనడం, పెద్ద ఎత్తున పెంపు రావడానికి ఇదే కారణంగా జరుగుతున్న ప్రచారాన్ని మరింత బలం చేకూర్చున్నట్టు అయ్యింది. ఒకవేళ కోర్టు ఉత్తర్వులను అమలు చేయాల్సి వస్తే మాత్రం ఓజీకి ఇకపై మల్టీప్లెక్స్లు 295, సింగిల్ స్క్రీన్లు 175 రూపాయల కన్నా ఎక్కువగా అమ్మటానికి అవకాశం ఉండదు. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సమస్యలు లేదు కాబట్టి స్పెషల్ షోలు, టికెట్ రేట్లు యథావిధిగా సాగుతాయి. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామం పట్ల పవన్ ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిర్మాత డివివి దానయ్య టీం సమస్య పరిష్కారం దిశగా చర్చలు జరుపుతోందట.